కౌన్సిల్లో కూడా తీర్మానం తీసుకొని పార్లమెంట్కు పంపించారు. ఇప్పటిదాకా కూడా పార్లమెంట్ నుంచి ఇప్పటిదాకా రాష్ట్రానికి ఏ ఒక్క పత్రం కూడా రాలేదు. అదే కాపీని కూడా ఈరోజు ఇట్లా చేసినామని చెప్పి సర్వే రిపోర్ట్ కూడా రాష్ట్ర గవర్నర్ గారికి ఇచ్చారు. అలాగే ఈరోజు ఇప్పటిదాకా కూడా రాష్ట్ర గవర్నర్ గారు దాని మీద సంతకం పెట్టి ఇప్పటిదాకా ఫైల్ పంపిన పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఆయన సంఖ్యలో ఉంది ఫైలు. ఇంకో ఫైలు కేంద్ర bjp దగ్గర ఫైల్ ఉంది. ఈ రోజు స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కూడా రిజర్వేషన్ ఇచ్చి కింది స్థాయిలో మొత్తము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందరూ కూడా ఈరోజు మహిళలకు, దళితులకు, బలహీన వర్గాలకు అందరూ కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఈ రోజు ఎన్నికలు నిర్వహిస్తూ ఉంటే bjp ప్రభుత్వము bjp ప్రభుత్వం మోడీ ప్రభుత్వం అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రోజు మహిళలు బాగుపడద్దు, దళితులు బాగుపడద్దు, బీసీలు బాగుపడద్దు, బీసీ ఎవరు కూడా రిజర్వేషన్ ఇవ్వద్దని చెప్పి కూడా కొంతమంది అగ్రకుల పెత్తందారులతోని కావాల్సుకుని bjp ఎనిమిది మంది ఎంపీలు, అలాగే మన నరేంద్ర మోడీ గారు, అలాగే మన గవర్నర్ గారు ఒక పన్నాగం పన్ని వీళ్ళందరూ ఎవరు బతకొద్దు, ఎవరు బాగుపడద్దు, స్థానిక ఎన్నికలు ఎవరు కూడా గెలవద్దు, వీళ్ళంతా కూడా చెప్పు కింద ఈ రోజు పేరు లేకుండా ఉండాలని చెప్పి ఈ రోజు వివరిస్తున్న పరిస్థితి ఉంది. అంటే bjp ఏం చేస్తుందంటే మన మన ధర్మశాస్త్రాన్ని అమలు చేస్తా ఉంది, సనాతన ధర్మాన్ని అమలు చేస్తా ఉంది. అందరూ కూడా కిందనే ఉండాలి తప్ప, చెప్పు కింద ఉండాలి తప్ప ఎవరు కూడా రాజకీయ అధికారం చెందొద్దని చెప్పి ఈ రోజు bjp ప్లాన్ చేస్తా ఉంది. అందులో భాగంగా.